నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, sajjala ramakrishna reddy నిన్న ప్రెస్ మీట్ కానీ, అసలు ఈ డ్రగ్స్ బండారం బయటపడ్డ తర్వాత ఆయన ప్రవర్తించినటువంటి తీరు కానీ, చెప్పినటువంటి మాటలు కానీ, వరుస పెట్టి వీళ్ళు పులుముతున్నటువంటి అంశాలు కానీ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది ఒక పక్క. అలా ఒక అంశం బయటకు వచ్చిందో లేదో వెంటనే ప్రత్యర్థి పార్టీకి, తెలుగుదేశానికి పులమాలి, వాళ్లే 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 అని చెప్పేసి గట్టిగా ప్రచారం చేయాలనేటటువంటి సంకల్పం అయితే చాలా బలంగా కనిపించింది. ట్విట్టర్లో కూడా తెలుగుదేశం పార్టీని ఏదో తెలుగు డ్రగ్స్ పార్టీ అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టేసి ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు మొత్తానికి. ఇక్కడ ప్రధానంగా వస్తున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఆయన sajjala ramakrishna reddy జీతం తీసుకునేవాడు ప్రభుత్వం దగ్గర నుంచి. మరి ఎలక్షన్ కమిషన్ కూడా వాలంటీర్లను కంట్రోల్ చేసినప్పుడు, అధికారులను కంట్రోల్ చేసినప్పుడు, పోలీసులను కంట్రోల్ చేసినప్పుడు మరి ఎన్నెందుకు కంట్రోల్ చేయదు? ఈ బాధ్యత లేదా అనేది ఒక ప్రశ్న అయితే, ఎందుకంత అత్యుత్సాహం అనేది రెండో ప్రశ్న.
మీరు ఒక 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి. 2019లో ఇదే మార్చి నెలలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఆ హత్య జరిగిన సందర్భంలో కూడా మొట్టమొదట దాన్ని సహజ మరణంగా హత్య కాదు అని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. తర్వాత అది హత్య అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత ఇంకా దాన్ని కవరప్ చేయలేమని చెప్పని తెలిసిన తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి దాన్ని ఎన్నికల్లో ఒక అస్త్రంగా మలుచుకొని ప్రచారం చేసి సానుభూతి రప్పించుకొని ఓట్ల రూపంలో దండుకున్నారు. ఈ మధ్యకాలంలోనే డాక్టర్ సునీత గారు స్పష్టం చేసినట్టు వైసీపీ పార్టీ పునాదుల్లో మా నాన్నగారు రక్తం ఉంది అని చెప్పని చెప్పింది కదా.
అవును
అంటే వివేకానంద రెడ్డి గారి హత్య మీదుగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం సిద్ధించింది. ఆ రోజు కూడా సాక్షిలో ఇవాళ సలహాదారుడుగా ఉన్నాడు sajjala ramakrishna reddy. ఆ రోజు సాక్షి ఎడిటోరియల్లో బాధ్యతల్లో ఉన్నాడు ఆయన.
అవును
అదే సాక్షి మీడియా, సాక్షి ఛానలు, సాక్షి పేపర్లో ఈ విధమైన హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలను వక్రీకరిస్తా ప్రచురించారు, ప్రసారం చేశారు. అంటే ఆ రోజున వాళ్ళ కుటుంబంలో జరిగిన, వీళ్ళకి తెలిసి తెలిసి జరిగిన, వీళ్ళ ప్రోద్బలంతో ఈ రోజుకి ఆ హత్య కేసు అక్యూజ్డ్ని కాపాడుతున్నా, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద నిందలు మోపుతున్నా, వీళ్ళే ఆ రోజున మేము అమాయకులు, మా చిన్నాన్నను చంద్రబాబు నాయుడు చంపేశాడు అని చెప్పని ప్రజల ముందు కల్లిబొల్లి ఏడుపులేడిచి ఓట్ల రూపంలో దండుకున్నారు.
అవును
అది ఆ రోజు వర్కౌట్ అయింది కదా.
ఖచ్చితంగా.
అందుకని చెప్పని సేమ్ స్ట్రాటజీ దాన్నే మరొకసారి మరొకసారి ఇప్పుడు వీళ్ళు పాలకులుగా ఉన్నారు. వీళ్ళు పాలకులుగా ఉన్న రాష్ట్రంలో గతంలో ఒకసారి గుజరాత్లో ముంద్రా పోర్ట్లో 21,000 కోట్ల రూపాయల హెరాయిన్ పట్టుబడితే దాని లీడ్స్ విజయవాడకి సంబంధించిన ఆషీ ట్రేడర్స్తో ముడిపడి ఉన్నాయి.
అవును,
ఆ కన్సైన్మెంట్ వచ్చింది విజయవాడకు సంబంధించిన ఆషీ ట్రేడర్స్ తోటి.
టాల్కమ్ పౌడర్ అని చెప్పేసి
21,000 కోట్ల రూపాయల కన్సైన్మెంట్ అది ఆఫ్ఘనిస్తాన్ నుంచి వయా ఇరాన్ మీదుగా ఇండియాలోకి ప్రవేశించింది.
అవును. టాల్కమ్ పౌడర్ అని చెప్పేసి మభ్యపుచ్చే ప్రయత్నం చేస్తారు కదా.
ఇప్పటికీ ఏమైంది అది? అసలు ఆ కేసు, ఆ ఆషీ ట్రేడర్స్ యజమానులు ఎవరు? ఇప్పుడు వాళ్ళ పేరు మీద అంత అమౌంట్, అంత క్వాంటిటీ, అంత ఖరీదైన ఆ డ్రగ్స్ రప్పించింది ఎవరు?
అవును.
వాళ్ళకంత పొటెన్షియాలిటీ లేదు. ఇప్పుడు ఆషీ ట్రేడర్స్ యాజమాన్యాన్ని మీడియా వాళ్ళు ఎవరు ఏంటనేది నిగ్గుతేల్చారు. వాళ్ళకంత సామర్థ్యం లేదు. అన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దాన్ని రప్పించగలిగే సామర్థ్యం వాళ్ళకి లేదు. అంటే దీని వెనక ఎవరున్నారు? ఎవరో పెద్ద తలకాయలు. ఏమవుద్ది?
అప్పుడు కొన్ని వార్తలు కూడా వచ్చాయి కదా, ఒక కిరాణా షాప్ కన్నా కాస్త పెద్దగా ఉంటుందో ఈ ఆషి ట్రేడర్ అనేటటువంటి ఆఫీసు.
అవును అవును, ఇక్కడ ఏమవుద్దంటే 20,000 కోట్ల రూపాయలకు సంబంధించిన హెరాయిన్ అంటున్నారు. అక్కడ చౌకగా తెచ్చుకొని ఇక్కడ ఖరీదుకు అమ్ముకోవటానికి కదా తెచ్చింది అది.
అవును.
మేబీ అక్కడ ఒక 5,000 కోట్లు కొన్నారేమో, ఇక్కడ అది 20,000 కోట్లు ఖరీదు చేస్తేమో.
ఏది నిన్న పట్టుబడిందా?
లేదు, ఆ రోజు హెరాయిన్ 5,000 కోట్లు పే చేయగలిగే సామర్థ్యం ఆషీ ట్రేడర్స్ వాళ్ళకి లేదే.
అంతే కదా.
ఎవరో ఉన్నారు. పైగా పేమెంట్ చేయాల్సింది విదేశాల్లో. వాళ్ళకి మన ఇండియా రూపాయలు ఇస్తే నడవు, వాళ్ళకి అమెరికన్ డాలర్లో, బ్రిటన్ పౌండ్లో ఇవ్వాలి వాళ్ళకి. మరి అంతటి ఫారిన్ ఎక్స్చేంజ్ని మొబిలైజ్ చేసుకొని వాళ్ళకి ఆ స్థాయిలో పేమెంట్లు చేసి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ వరకు రప్పించి, సరే పట్టుబడింది, తేలుగుట్టిన దొంగలాగా ఎక్కడ దొంగలు అక్కడ గప్చుప్ ఊరుకుంటారు, ఎందుకంటే అది మాది అని క్లెయిమ్ చేసుకోలేరు కాబట్టి.
అవును.
సేమ్ ఇదే పరిస్థితి ఇప్పుడు visakhapatnam కూడా.
ఇక్కడ ఒక అంశం బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇది ఎన్నికల కోడ్ రాకముందే ఎప్పుడో జనవరిలోనో ఫిబ్రవరిలోనో రావాల్సినటువంటి ఇది ఏదో కారణాంతరాల వల్ల ఆలస్యమే ఆలస్యమే సరిగ్గా వాళ్ళ కర్మ కొద్దీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వచ్చేసింది అని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. వాస్తవం అంటారా?
ఇక్కడ ఎన్నికల కోడ్ వచ్చినా రాకున్నా కాకపోతే ఒకటి చేయడానికి ఆస్కారం ఉండేది.
ఎన్నికల కోడ్ రాకపోతే సర్వం.
అంటే ఎన్నికల కోడ్ రాకుంటే ఏం చేసేవాళ్ళంటే, ఒకవేళ ఇంటర్పోల్ నుంచి సిబిఐ వాళ్ళకి ఉప్పంది, సిబిఐ వాళ్ళు కస్టమ్స్ వాళ్ళు కలిపి దాన్ని సీజ్ చేసే ప్రయత్నం చేసినా కూడా సిబిఐ వాళ్ళని కర్నూలులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయనీయకుండా ఎట్లయితే దాడులు దౌర్జన్యాలు చేసి అక్కడ సిబిఐ వాళ్ళని మేము అడుగుపెట్టనీయమని చెప్పని బెదిరించి సిబిఐ వాళ్ళు వెనకడుగేసే పరిస్థితులు సృష్టించారో ఇక్కడ కూడా అదే విధమైన ప్రయత్నం చేసి ఉండేవాళ్ళు. అప్పటికి ఉన్నతాధికారులని వీళ్ళందరినీ పంపించి కొంత హడ్డిల్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారని చెప్పని స్పష్టమైంది కదా.
అవును కదా.
ఇక్కడ ఈ అలవాటైన విద్యను కొనసాగిస్తూ ఉన్నారు sajjala ramakrishna reddy. ఎట్లా ఏ సంఘటన జరిగినా దాన్ని ప్రతిపక్షాలకు ఆపాదించాలి, ప్రతిపక్షాలను దోషులుగా చిత్రీకరించాలి. ఇవాళ మీ బాధ్యత రాహిత్యం కదా, మీరు పాలకులుగా ఉన్నారు కదా, మీరు కదా వివరణ ఇవ్వాల్సింది. ఇవాళ జర్మనీలోనే దాన్ని ఐడెంటిఫై చేశారు, అయినా సరే ఇండియా దాకా అక్కడే సీజ్ చేయకుండా ఎందుకు రానిచ్చారు?
ఇక్కడ దీన్ని రిసీవ్ చేసుకుంటుంది ఎవరు? అసలు దోషులు ఎవరు? బ్రెజిల్ నుంచి ఈ కన్సైన్మెంట్ రప్పిస్తుంది ఎవరు? ఇది నిగ్గు తేల్చుకోవటం కదా కోసం కదా.
అయి ఉండొచ్చు.
లేకుంటే జర్మనీలోనే వాళ్ళు ఆ స్కాన్ చేసి ఆ కంటైనర్ లోపల మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పని ఐడెంటిఫై చేసినాక ఇంటర్పోల్ ద్వారా ఇండియన్ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేశారు. ఆ సమాచారాన్ని ఇండియన్ గవర్నమెంట్ కూడా కాన్ఫిడెన్షియల్గా అట్టిపెట్టి దాన్ని లీక్ కానికుండా సిబిఐ వాళ్ళని కస్టమ్స్ వాళ్ళతో ఆ కంటైనర్ హ్యాండ్ ఓవర్ చేసుకోగలిగింది. అదే మీడియాకి చెప్పి హడావుడి చేసేస్తున్నట్టయితే ఎందుకైనా సరిపోతారు కదా మహానుభావులు.
ఖచ్చితంగా.
ఇవాళ ఈ
డాగ్ స్క్వాడ్ అడిగితే, కేవలం డాగ్ స్క్వాడ్ అడిగితే డాగ్ స్క్వాడ్ పంపించకుండా ఏకంగా అధికారులే పోలమని వెళ్ళిన తీరు.
కమిషనర్కి ఏం పని? ఇవాళ ఇంకొకటి ఏంటంటే అక్కడ అసలు ఇప్పుడు 25,000 కిలోలు ఈస్ట్ వచ్చిందని అంటున్నారు. దాంట్లో ఒక కేజీకి ఒక 100-200 గ్రాములు చొప్పున వేసుకున్నా కూడా కనీసం 4-5 వేల కిలోలు, ఒక 4-5 టన్నుల డ్రగ్స్ ఉన్నాయి. దాంట్లో కొకైను, హెరాయిన్ ఇవన్నీ సపరేట్ చేస్తే ఏదనుకున్నా కూడా వేల కోట్లు ఖరీదు చేసేది.
ఖచ్చితంగా.
అంటే వాళ్ళేమో ఈ బ్రెజిల్లో ఇది అరువు ఇవ్వరు కదా, అక్కడ వాళ్ళకి నగదు పే చేసే తేవాలి. అన్ని వేల కోట్ల రూపాయలు పే చేయగలిగిన వ్యక్తులు ఎవరు? ఈ రొయ్యలు అమ్ముకునే వాళ్ళకే అంత సామర్థ్యం ఉందా? అంటే ఇప్పుడు ఏదైతే సంజయ్ ఆక్వా,
కాసేపు రొయ్యలు అమ్ముకునే వాళ్ళే తెచ్చారనుకుందాం.
ఒక మాట, ఈ సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ ఉంది కదా, వీళ్ళే ఎక్కడో బ్రెజిల్లో ప్రొక్యూర్ చేసి దాన్ని అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి బ్రెజిల్లో కస్టమ్స్ వాళ్ళ కన్నుగప్పి రప్పించడం కదా.
ఇప్పుడు
ఒక కంటైనర్, అదేదో చిన్న చితక కాదు, 25 టన్నుల కెపాసిటీ ఉన్న ఒక కంటైనర్ని 25 కేజీల చొప్పున 1000 బ్యాగులున్న ప్రోడక్ట్ని అక్కడ కస్టమ్స్ వాళ్ళు దాన్ని ప్రాపర్గా స్క్రీనింగ్ చెయ్యనివ్వకుండా, అంటే ఎంత నెట్వర్క్ ప్రయోగించి ఉండాలి అక్కడ, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఉండాలి, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎవరికి ఉంటుంది?
అదే ఈ నేపథ్యంలో ఇప్పుడు సంజయ్ వాళ్లే తీసుకొచ్చారనుకుందాం, వాళ్ళ పేరు మీద అంత బహిరంగంగా తెచ్చుకునే ప్రయత్నం చేస్తారంటారా? ఒకవేళ అవసరమైన వ్యాపారం దాంతో దొంగ వ్యాపారం చేద్దాం అనుకున్నా కానీ డైరెక్ట్గా తీసుకొచ్చే సాహసం చేస్తారు. ఇప్పుడు ఏ క్షణం ఏ టైం బాగలేక పడితే మనం మొత్తం మూసేసుకోవాలనేటటువంటి విషయం వాళ్ళకి తెలియదా? అంత అమాయకుల
ఇక్కడ ఒక జీవితకాలపు రిస్క్ అది.
కదా. అదే అదే అంటున్నాను.
ఎందుకంటే చిన్న అమౌంట్ ఇన్వెస్ట్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యలేదు.
అవును,
వీళ్ళు ఇక్కడికి రప్పించినాక దీన్ని ఇక్కడ రీటైల్గా అమ్ముకుంటే వచ్చే లాభాలు ఒక ఎత్తు, కానీ ముందు పెట్టుబడి పెట్టాలి కదా.
ఖచ్చితంగా వేల కోట్లు ఉంటుంది కదా.
ఒక ఇల్లీగల్ వ్యాపారానికి వేల కోట్లు పెట్టుబడి పెట్టి దాన్ని ఇంత దూరం ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ దాకా రప్పించి ఇంత రిస్క్ తీసుకోగలుగుతున్నారు అని అంటే అది చిన్న చితక వాళ్ళతో అయ్యే పని కాదు. అంటే ఒక అంతర్జాతీయ మాఫియా ఇన్వాల్వ్ అయితేనే అక్కడ ప్రొక్యూర్ చేయాలి, దాన్ని లోడింగ్ చేయాలి, ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఇంతమంది అధికారుల కన్నుగప్పి ఇక్కడ దాకా తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత కూడా దీన్ని దేశవ్యాప్తంగా మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదేమి ఇడ్లీ రవ్వో బొంబాయి రవ్వో కాదు కిలో లెక్కన అమ్ముకోవడానికి, గ్రాముల లెక్క.
<laughs> అవును కదా,
మనం హైదరాబాద్లో ఒక్కొక్కసారి ఇదివరకు నైజీరియన్స్ దగ్గర నుంచి పట్టుకున్న వాళ్ళం కదా, పోలీసులు పట్టుకున్నప్పుడు మనం ఫోటోలో చూసేవాళ్ళం, ఇంతింత చిన్న ఒక్కొక్క గ్రాము ప్యాకెట్లు ఉంటాయి అవి.
ప్యాకెట్, చిన్న చిన్న ప్యాకెట్.
అంటే గ్రాముల లెక్క, టన్నుల లెక్క తీసుకొచ్చి గ్రాముల లెక్కన అమ్మాలి దాన్ని.
అవును, ఏది మన బిర్యానీ దినుసుల్లో టేస్టింగ్ సాల్ట్ అయితే కొద్ది మొత్తం ఒక చిటికెడు ఇస్తారో ఆ టైపులో ప్యాకెట్లు ఉండేవి.
అమ్మితేనే అంతే. ఒక పుల్ల లాంటి దానికి ఇంత చిన్న ఇట్లా ప్యాక్ చేసి మనం చాలా సందర్భాల్లో చూసాం దాన్ని.
అవును అవును
మరి అంతటి నెట్వర్క్ కలిగి ఉన్న వ్యక్తులు ఎవరు? ఇవి సిబిఐ ఎటు తిరిగి నిగ్గు తేల్చుద్ది. ఎవడెవడు ఏ ఏ కలుగుల్లో దాక్కున్నా జుట్టు పట్టుకొని బయటికి రాగలిగే సామర్థ్యం సిబిఐకి ఉంటుంది. ఇవాళ గవర్నమెంట్ దగ్గర ఆ టెక్నాలజీ ఉంటుంది, ఆ పరిజ్ఞానం ఉంటుంది, ఆ మెకానిజం ఉంటుంది. ఎవడిని ఉపేక్షించదు, ఉపేక్షించకూడదు కూడా.
అవును
ఈలోపు ఈ సజ్జల్లాంటి వాళ్ళు ఈ అత్యుత్సాహ ప్రదర్శనలు చేయటం మూలన వీళ్ళెందుకు భుజాలు తడుముకుంటున్నారని చెప్పని ప్రజల్లో అనుమానాలు బలపడతా ఉన్నాయి. ఎందుకు vijayasai reddy గారు పనిమాల బ్రెజిల్ అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలిపారు? ఆయన 2022 అక్టోబర్లో బ్రెజిల్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడితే, అంటే ఈయన విదేశీ శాఖ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి, లేదు భారతదేశ ప్రభుత్వాధినేత, అసలు బ్రెజిల్ అధ్యక్షుడితో ఈయనకున్న ర్యాపో ఏంటి?
అవును.
ఇప్పుడు
నారా లోకేష్ కూడా గతంలోనే కామెంట్ చేశాడు కదా దీని మీద, మీ బ్రెజిల్ వ్యాపారాలు బయటపడ్డాయనా బయటపడతాయనా, ఎందుకు సైలెంట్గా ఉన్నారని చెప్పేసి ఒక సందర్భంలో మాట్లాడాడు కదా.
ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఈ అర్థమవుతున్నది ఏంటి, అక్కడ బ్రెజిల్లో ఉన్న భారతదేశపు రాయబారి సురేష్ రెడ్డి గారు ఏదో ఉంది, ఆయన కూడా vijayasai reddy గారికి సన్నిహితుడే అని చెప్పని అంటున్నారు.
అవును, కె సురేష్ రెడ్డి. అవును, అదొక కామెంట్ కూడా వచ్చింది.
మరి దీనికి కూడా వివరణ ఇవ్వమనండి. మొట్టమొదట అసలు బ్రెజిల్ నుంచి కన్సైన్మెంట్ వచ్చింది, ఎంతసేపటికి వీళ్ళు పురంధరేశ్వర్ గారికి బంధువులు, చంద్రబాబు నాయుడు గారికి బంధువులు, ఇట్లాంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారాలు చేసే లోపుగా మీ దగ్గర ఆధారాలు ఉంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, పురంధరేశ్వర్ గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది, పురంధరేశ్వర్ గారి బంధువుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, సిబిఐకి ఇవ్వండి. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమున్నాయో సిబిఐ నీకు తెలుసుద్ది. ఎవరెవరిని వివరణ అడగాలో, ఎవరెవరిని విచారించాలో, ఎవరెవరిని లోపల దొయ్యాలో సిబిఐ చూసుకుంటుంది. ఇవాళ నాకు అర్థమవుతున్నది ఒకటే, మొట్టమొదట మనకు ఒక సామెత ఉంది, అపజయం అనాథ, విజయానికి తండ్రులు ఎక్కువ.
ఈ కన్సైన్మెంటు సక్సెస్ఫుల్గా జరుగుండి ఆ కన్సైన్మెంటు పట్టుబడకుండా జర్మనీ వాళ్ళు ఐడెంటిఫై చేసి, ఇంటర్పోల్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అలర్ట్ చేసి, సిబిఐ కస్టమ్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని సీజ్ చేయటం కాకుండా ఆ కన్సైన్మెంట్ యాజ్ టీజ్గా వీళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని ఉన్నట్లయితే ఆ లాభాలు పంచుకోవడానికి వాహిని వారి పెద్ద మనుషులు చాలామంది పోగేవాళ్ళు. కానీ ఇది ఎప్పుడైతే పట్టుబడిందో, పట్టుబడ్డ మరుక్షణం అబ్బే ఇది మాది కాదు, ఇదంతా వాళ్ళది అని చెప్పని దాన్ని డిజోన్ చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టారనమాట.
కానీ పెట్టుబడి పెట్టిన వాళ్ళు మాత్రం పాపం వెక్క చచ్చిపోయిన వాళ్ళు.
బిక్క చచ్చిపోయి ఉంటారు. ఇప్పుడు పాపపు సొమ్మే కదా. ఇప్పుడు ధర్మంగా సంపాదించిన డబ్బుతోటి ఇటువంటి వ్యాపారాలకు ఎవడు దిగడు.
అవును,
ఇవాళ ప్రజల కన్నీళ్ల మీదగా, తల్లుల ఆవేదన మీదగా, ఇవాళ కుటుంబాలను చిన్నాభిన్నం చేసి సంపాదించిన సంపాదనతోటి మేడలు కట్టుకోవాలన్న కోరికలున్న పనికిమాలిన వెదవలే ఇటువంటి వ్యాపారాల్లోకి వచ్చేది. వాళ్ళ ఒక జాతిని విధ్వంసం చేయటానికి, యువతని భవిష్యత్తు తరాల్ని సర్వనాశనం చేయటానికి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు ఇవి సేవించుతుంటే చూస్తా ఊరుకుంటారా?
ఖచ్చితంగా.
కానీ పరాయింటిలో వాళ్ళ పిల్లలకి దీన్ని అమ్మాలి, వాళ్ళ నుంచి డబ్బు సంపాదించాలి, ఆ డబ్బుతో మనం మేడలు కట్టుకోవాలి, మనం హోదాలు పొందాలి, మనం పదవులు అనుభవించాలి, మనం విలాసాలు చేయాలి. ఇటువంటి కోరికలు ఉన్న వ్యక్తులు, ఇటువంటి కోరికలు ఉన్న సమూహాలతోటి ఇవాళ ఒక జాతి విధ్వంసానికి పూనుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళని ఇవాళ పదవుల్లో కూర్చోబెట్టి, వాళ్ళ చేతిలో పెత్తనాలు అప్పచెప్పి, వ్యవస్థలు అప్పచెప్పి ఇవాళ మనం నిశ్చేష్లే చూస్తూ ఉంటున్నాం.